బెంగుళూర్ కు చెందిన బయ్యర్ ఎన్పవర్ సంస్థ ఆధ్వర్యంలో పాడేరు GTWA boys 1 పాఠశాలలో ఏర్పాటు చేసిన ఇన్నోవేషన్ సమ్మిట్లో ముఖ్య అతిథిగా DEO Gauri Shankar గారు పాల్గొని బాలిక శాస్త్రవేత్తల ఇన్నోవేషన్ను తిలకించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన RC TV Telugu ఛానల్లో మాట్లాడుతూ,
ప్రాజెక్టు ఇప్పుడు ఈ బేయర్స్ అండ్ ఎన్పవర్ ప్రాజెక్ట్ అనేటువంటిది నిజంగా ఈ ఎన్జిఓస్ వాళ్ళకి మనకి మన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్తో పాటు వీళ్ళు కూడా చేయడం వల్ల పిల్లల్లో సైన్స్ యొక్క సృజనాత్మకత గురించి చాలా చక్కగా ర్యాపిడ్ డెవలప్మెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూసినటువంటి ఇప్పుడు సో మెనీ ప్రాజెక్ట్స్లో పిల్లలు చాలా చురుకుతనంగా ఆ ప్రాజెక్ట్స్ అంత చక్కగా చేశారు అంటే దానికి ఇలాంటి ఎన్జిఓల సహకారం వల్ల మాత్రం బాగా డెవలప్ అవుతుందని చెప్పచ్చు. అలాగే ఇది పిల్లల్లో కాకుండా సైన్స్ టీచర్స్ ఎస్పెషల్లీ వాళ్ళు దీని బాధ్యతను తీసుకోవాలి. వీళ్ళ యొక్క ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ తాలూకా ఈ టెక్నికల్ పర్సన్స్ తాలూకా సహాయ సహకారాలు తీసుకుంటూ వాళ్ళు మున్ముందు ఈ పిల్లల్లో మరింత ఇన్నోవేటివ్గా వాళ్ళు తయారు చేస్తూ వాళ్ళ యొక్క విధి నిర్వహణలో సైన్స్ టీచర్గా కాకుండా వాళ్ళని భావితరాల సైంటిస్టులుగా చేయడంలో మన సైన్స్ టీచర్ యొక్క పాత్ర కూడా చాలా అందిస్తారని కూడా నా ఎక్స్పెక్టేషన్ కూడాను. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్టులు ఇంత మారుమూల ఈ జిల్లా అయినటువంటి లేటెస్ట్గా రీస్ట్రక్చర్డ్ జిల్లా అయినటువంటి ఇలాంటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇలా ఎన్జిఓస్ ముందుకొచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించడం అంటే నిజంగా అది ఈ జిల్లా వాసుల తాలూకు అదృష్టం అని భావించవచ్చు. కాబట్టి ఈ సైన్స్ విషయంలో సైన్స్లో పిల్లలు మరింత చురుగ్గా డెవలప్ అవడానికి వీళ్ళ యొక్క పాత్ర ఎంతైనా సరే ఉందని నేను 100% నమ్ముతున్నాను.
Thank you, sir. Thank you so much.